మన తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మనం సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు కొట్లాడి, కేసీఆర్ గారి నాయకత్వంలో కొట్లాడి తీసుకొచ్చుకున్నాం. తెలంగాణ పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్ గారు మన తెలంగాణ ప్రాంతంలో అద్భుతంగా ప్రాజెక్టులను నిర్మించారు. చాలా ప్రాజెక్టులు నిర్మించారు. నిర్మించిన ప్రాజెక్టులో ఒక్క బ్యారేజ్లో లోపం ఉంటే ఆ ఒక్క లోపాన్ని భూతద్దం వేసి చూయిస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేయకుండా మాయమాటలు చెప్తూ తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేస్తుందనే విషయాన్ని చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించను. వందకు వంద శాతం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది. ప్రాజెక్టుల మీదనే కానీ రిజర్వాయర్ల మీదనే కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. తెలంగాణ ప్రజల పట్ల గౌరవం లేదు. తెలంగాణ ప్రజానికాన్ని పాత కాలంలో బతికే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడున్న యువత, చదువుకున్న యువత, వంద సంవత్సరాలు ముందరికెళ్ళి ఆలోచించే యువతను లేనిపోని మాయమాటలు చెప్పి మభ్యపెడుతూ ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ రాష్ట్రంలో గత అరవై సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, అంటే డెబ్బై ఏళ్ళ గెలిచి ఇప్పటి వరకు ఎంత డెవలప్మెంట్ అయ్యిందో కేసీఆర్ గారు వచ్చేంత వరకు, కేసీఆర్ గారు వచ్చిన పది సంవత్సరాల్లో అంతకు రెట్టింపు డెవలప్మెంట్ అనేది జరిగిందనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని గమనించాలి. కేసీఆర్ లాంటి నాయక్ గొప్ప నాయకుడు తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి పాలమూరు రంగారెడ్డి కానీ, పాలమూరు రంగారెడ్డిలో సుమారుగా ఐదు రిజర్వాయర్లను బీభత్సంగా నిర్మించిండు. అది కేసీఆర్ గారి గొప్పతనము. తెలంగాణ రైతుల పట్ల ఆయనకున్న ప్రేమాభిమానము, గౌరవము, తెలంగాణ రైతులు బాగుపడాలని కోరుకునే వ్యక్తులలో కేసీఆర్ గారు మొదటి అడుగు, మొదటి మొదటి అడుగు అన్నమాట తెలంగాణ రైతాంగానికి. రైతుల పట్ల రైతు బంధు అనే ప్రపంచంలోనే మెచ్చుకోదగ్గ స్కీమ్ తెచ్చి రైతులందరికీ మేలు చేసిండు. ఇట్లా ఎన్నో రకాల మేలు చేసి తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కేసీఆర్ గారు పూనుకుంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అవినీతి అని ఇంకోటని ఇంకోటని చెప్పి నానా రకాల ఇబ్బందులు పెట్టడం కోసం కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన తప్ప తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర లేదు. కనీసం ప్రణాళిక కూడా ఇప్పటి వరకు లేదంటే మనందరం గమనించుకోవచ్చు. పార్లమెంట్ ఎలక్షన్లలోనైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా మన కేసీఆర్ గారి తరఫున ఉండి పోరాడాలి. ఈ తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మనం అందరం చైతన్యవంతులుగా బతకాలి. ప్రతి యువకుడికి ఉద్యోగం రావాలి. అది ప్రైవేటా ప్రభుత్వమా అవి పక్కన పెడితే ఉద్యోగం రావాలి, చైతన్యం రావాలి, రైతులలో భూముల వాల్యూలు ఉండాలి, రైతులకు కూడా ఆదాయం పెరగాలి, రైతులు కూడా మూడు పూటల అన్నం తినాలి. రైతులు మూడు పూటల అన్నం తినడానికి కారం వేసుకొని తిని బతికే రైతులు ఈరోజు వారం వారం ఒక ఎంప్లాయీ లాగా బతుకుతున్నారు రైతులు అనేది గర్వంగా చెప్పగలుగుతా. ఏ కారణం ప్రాజెక్టులు అని చెప్పాలి. ఉత్తర తెలంగాణని పూర్తిగా సస్యశ్యామలం చేసిండు. దక్షిణ తెలంగాణను సస్యశ్యామలం చేయడం కోసం పాగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ను కేసీఆర్ గారు ప్రారంభించి సుమారుగా సెవెంటీ పర్సెంట్ దాన్ని పూర్తి చేసిండు. మిగతా థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతులు రావడం రాకడం పోగా.
డిండి లిఫ్ట్ ఇరిగేషన్ పక్కకు పెట్టింది. పాత నల్లగొండ జిల్లా మొత్తం సస్యశ్యామలమయ్యే ప్రాజెక్టు డిండి లిఫ్ట్ ఇరిగేషన్. దాని గురించి అర్థమైతే అందరికీ అర్థమైపు తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్తుంది. ఇప్పుడున్న సాగునీటి మంత్రికి ఆయన నాలెడ్జ్ నాకు అర్థం కావట్లేదు. ఆయన హుజూర్ నగర్కు మాత్రమే పరిమితం, హుజూర్ నగర్కు వస్తుంది, అది గ్రావిటీ తక్కువ ఉంటుంది, అది హుజూర్ నగర్కు ఒక నీళ్ళు వస్తే సరిపోతున్న ఆలోచనతో ఉన్నట్టుంది. ఆయనకు తెలంగాణ రాష్ట్రం మీదే, తెలంగాణ భూభాగం మీదే అవగాహన లేకుండా నోటికొచ్చిన విధంగా మాట్లాడుతూ తెలంగాణ సమాజాన్ని మభ్యపెడుతుందనే విషయాన్ని నేను మనవి చేస్తున్నాను.